కీర్తనలు 32:4 నుంచి 6 వరకు చదువు. దివారాత్రములు నీ చేయి నా మీద బరువుగా ఉండును. నా సారం వేసవి కాలంలో ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటిని. యెహోవా, నీ సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకుందుననుకుంటిని. నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. కావున నీ దర్శన కాలం నందు భక్తుల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొర్లు వచ్చునను నిశ్చయంగా అవి వారి మీదికి రావు. దేవుడు వాక్యం దీవించు.
వంచి ఉండగా ప్రభు యొక్క సన్నిధిలో మనము ప్రార్థిస్తూ, ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ దేవుడిచ్చే ఉన్నతమైన తన దయను, దేవుడిచ్చే ఉన్నతమైన తన ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చే ఉన్నతమైన తన వాగ్దానాన్ని సమయములో మనము పొందుకొని మనము దేవునికి సంపూర్ణముగా పరిపూర్ణముగా సమర్పించుకొని గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో జీవించుచు మనము దేవునికి బహు ఎక్కువగా మనము సమర్పించుకొని ఆయన యొక్క భద్రతలో ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న మాజీ సంఘ హనుమంతు గారు ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. రాత్రి అంతా కాపాడినైనా ఉదయకాలం మెలకనిచ్చినావు ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ పగలంతా తోడుగా ఉండు, మా పని పాటలో తోడుగా ఉండు, మా ప్రయాణంలో తోడుగా ఉండు, ప్రతి ఒక్కరు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండు. ఇప్పుడు అయ్యగారు వాక్యం లేకి వెళుతుండగా ఆయన నోటి బూరగా మాట్లాడండి. ప్రతి ఒక్కరికి వినగల చెవులు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన వారలారా, శ్రేష్టమైన సమయం, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన దినాన్ని అనుగ్రహించిన ఆ దేవాతి దేవునికి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే నిద్రలెక్క చేయక విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో ప్రభు సన్నిధిలో కూర్చున్న మీకందరికీ, ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన మన పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఈ యొక్క సమయములో చదవబడిన వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 4వ వచనము నుండి 6వ వచనం వరకు మనము ధ్యానించుకొని దేవుడిచ్చే ఉన్నతమైన తన మేలును మనమందరము పొందుకోవాలని ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాం. అందుకే మరొక్కసారి ఆ యొక్క వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. చదవండి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. చూడండి, ఈ చదవబడిన వాక్య భాగములో మనము చూచి ఉన్నట్లయితే కీర్తనకారుడైన దావీదు మాట్లాడుతూ ఉన్న విధమును ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అతడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెనని అతడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క చెయ్యి అతని మీద దివారాత్రులు బరువుగా ఉండెను అనే మాటను అక్కడ కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత అంటాడు, నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. అతని యొక్క సారము ఏ కాలమున ఎండినట్టు అయిందంట? వేసవి కాలమున ఎండినట్టాయెను అని అతడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చదవండి 5వ వచనము. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. చూడండి, అతడు అతని యొక్క దోషమును కప్పుకొనక దేవాతి దేవుని ఎదుట తన పాపమును ఏం చేశాడంట? ఒప్పుకొనిన వాడుగా ఉన్నాడు. అతడు ఎలాగైతే తన దోషమును కప్పుకొనక దేవాతి దేవుని ఎదుట తన పాపమును ఒప్పుకొని ఉన్నాడో, మన జీవితములో కూడా మన దోషమును మనము కప్పుకొనక నీ నా పాపమును దేవుని ఎదుట ఒప్పుకొను వారముగా ఉండాలి. కానీ చాలామంది తమ దోషములను కప్పుకొను వారుగా ఉంటున్నారు. తన పాపమును కప్పుకొని జీవిస్తూ ఉన్నారు. కానీ మనం అలాంటి వారము కాక నీ నా దోషములను ఎప్పుడు కూడా కప్పుకొనకుండా, నీ నా పాపమును ఎప్పుడు మనము కప్పుకోకుండా, నీ నా పాపమును సమస్తమును దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టు వారముగా ఉండాలి. కానీ అలా పాపాన్ని విడిచిపెట్టకుండా పాపమును కలిగి జీవించుచు, దోషమును కప్పుకుంటూ, దోషపు కార్యాలు చేస్తూ, దోషపు పనులు చేస్తూ, పాప పనులు చేస్తూ తమ జీవితమును చాలామంది కొనసాగిస్తూ ఉంటున్నారు. మనం అలా కొనసాగించక, అలా మన జీవితాన్ని మనము సాగించక, అలా మన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళక, నీ నా పాపాన్ని కానీ నీ నా దోషమును కప్పుకొనకుండా దేవుని ఎదుట ఒప్పుకొని మనం విడిచిపెడితే దేవాతి దేవుడు ఆయన క్షమించేవాడుగా ఉన్నాడు, ఆయన కరుణించేవాడుగా ఉన్నాడని మనమందరము గుర్తెరిగిన వారముగా ఉండాలి. అందుకే దైవ వాక్యములు చూడండి, కీర్తనల గ్రంథము 103వ సంకీర్తన 3వ వచనాన్ని మనము చదువుకుందాం. చదవండి. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. మన దేవుడు నీ నా దోషములన్నిటినీ ఏం చేస్తున్నాడంట? క్షమిస్తూ ఉన్నాడు. ఎప్పుడు క్షమిస్తున్నాడు? నీవు నేను నీ నా దోషములను, నీ నా పాపమును ఆయన ఎదుట ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నా తెలుసా? నీ నా యొక్క దోషములన్నిటినీ, నీ నా పాపములన్నిటినీ ఆయన క్షమిస్తూ ఉన్నాడు అని జ్ఞాపకము చేసుకొని ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన ద్వారా క్షమాపణ, ఆయన ద్వారా మనమందరము మేలు, ఆయన ద్వారా ఆదరణ మనము పొందుకొని ముందుకు మనము కొనసాగుదాం. నీ జీవితములో నీ నా దోషములే నువ్వు సర్వస్వం అనుకుంటున్నావేమో. నీ నా జీవితములో పాపమే నా యొక్క హక్కు అని పాపాన్ని కొనసాగిస్తూ ఉంటే పాపం వల్ల వచ్చు జీతము మరణము గనక అలాంటి మరణాన్ని మనము కొని తెచ్చుకొనకుండా, దేవుని శాపాన్ని మనము కొని తెచ్చుకొనకుండా, దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకొనకుండా, దేవుని యొక్క చూడండి, మనము దయను మనము కొని తెచ్చుకున్న వారుగా ఉండాలి. కానీ మనమందరము దేవుని శాపమును గాని ఉగ్రతను కొని తెచ్చుకొనకుండా జాగ్రత్త వహించుచు నీ నా జీవితాన్ని ప్రభు ద్వారా సరిచేసుకొని, నీ నా జీవితాన్ని ఆయన వాక్యము ద్వారా సరిచేసుకొని, నీ నా జీవితాన్ని ఆయన రక్తము ద్వారా కడుగుకొని, నీ నా జీవితాన్ని ఆయనలో మనము భద్రపరుచుకొని పవిత్రముగా మన జీవితాన్ని కొనసాగించాలి. మన జీవితాన్ని అపవిత్రముగా కొనసాగించక, మన జీవితాన్ని పాప జీవితముగా కొనసాగించక, మన జీవితాన్ని ఒక దోషమైన జీవితంగా కొనసాగించక, మన జీవితాన్ని ప్రభులో నమ్మకంగా కొనసాగించాలి, భక్తిపూర్వకంగా కొనసాగించాలి. నీతియుక్తముగా కొనసాగిస్తే, నీతియుక్తంగా బ్రతుకుతే దేవుడు మనందరినీ ఆశీర్వదిస్తూ ఉండగా ఆయన ఆశీర్వాదం, ఆయన యొక్క జయ జీవితమును, ఆయన యొక్క సన్నిధిని మనమందరము పొందుకొని ఆయన ద్వారా నిరంతరము మనము ఉంటూ ఆయన ద్వారా వచ్చే ప్రతి క్షమాపణ, ఆయన ద్వారా వచ్చే ప్రతి సన్నిధిని మనము అనుభవించు వారముగా ఉండాలని ప్రభు నామను తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత చదవబడిన వాక్యం వెళ్తే, యెహోవా సన్నిధి నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో కీర్తనకారుడైన దావీదు ఏమి ఒప్పుకుంటున్నాడంటండి? తన అతిక్రమములను ఒప్పుకుంటున్నాడు. కనుక దేవుని సన్నిధికి వస్తూ ఉన్నావు, మంచిదే. దేవునితో సహవాసం చేస్తూ ఉన్నావు, మంచిదే. దినదినం దేవుని వాక్యాన్ని వింటున్నావు, మరి మంచిదే. దినదినము ఆయనకు మొరపెడుతున్నావు, ఇంకా మంచిదే. కానీ నీలో నాలో అతిక్రమములు అనేటివి ఉండకూడదు. మనలో అతిక్రమములు ఉంచుకొని ఏమి చేసినా ప్రయోజనము లేదు. అతిక్రమములు మనలో ఉంచుకొని దేవుని సన్నిధికి వచ్చిన ఫలితము లేదు. అతిక్రమములు నీలోనే ఉంచుకొని ఎంత వాక్యం విన్నా ఫలితము లేదు. అతిక్రమములు నీలో ఉంచుకొని ఎంత ప్రార్థించినా నీ జీవితానికి ప్రయోజనము లేదు. కానీ నీ జీవితానికి ప్రయోజనం, నీ జీవితానికి ఫలితం, నీ జీవితానికి మేలు జరగాలి అంటే నీ నా అతిక్రమములను దేవుని యొక్క సన్నిధిలో ఖచ్చితంగా ఒప్పుకొని విడిచిపెట్టాలి.
ఒప్పుకోవడం ఎంత అవసరమో విడిచిపెట్టడము కూడా అంతే అవసరం. మన జీవితంలో ఉండే లక్షణం ఏంటో తెలుసా? ఒప్పుకుంటాము కానీ విడిచిపెట్టలేని పరిస్థితిలో ఉన్నాము. కనుక రెండు జరగాలి మన జీవితంలో. అతిక్రమములు ఒప్పుకోవడము ఎంత ముఖ్యమో వాటిని విడిచిపెట్టడము కూడా అంతే ముఖ్యము అని మనము జ్ఞాపకం చేసుకొని, ప్రియ సంగమా, ప్రియ నేస్తమా, అతిక్రమములు నీలో దాగి ఉంటే, అన్యాయం అనేది నీలో దాగి ఉంటే, అలాగే పాపం అనేది నీలో దాగి ఉంటే, మోసకరమైన జీవితం నీలో దాగి ఉంటే, అబద్ధకరమైన జీవితం నీలో దాగి ఉంటే, దేవునికి వ్యతిరేకమైన విధానం నీలో దాగి ఉంటే, వాటన్నిటిని మనం లయపరుచుకొని, వాటన్నిటిని మనము వదులుకొని, వాటన్నిటిని మనం తిరస్కరించి, వాటన్నిటిని మనము త్రుంచివేసుకొని మనమందరము దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ వాటన్నిటిని దేవునిలో ఒప్పుకొని విడిచిపెట్టి దేవుడిచ్చే గొప్ప సన్నిధిని, ఆనందమును, ఆదరణ మనము పొందిన వారముగా ఉంటూ మన యొక్క జీవిత విధమును, మన జీవిత ప్రయాణాన్ని, నమ్మకమైన జీవిత శైలి నీవు నేను కొనసాగించే వారముగా ఉండాలి. తర్వాత అంటాడు, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు.
నీవు నా పాపదోషములు పరిహరించి ఉన్నావు.
కీర్తనకారుడైన దావీదు దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకున్న ద్వారా, దేవుని సన్నిధిలో తన అతిక్రమములను ఒప్పుకున్న ద్వారా దేవాతి దేవుడు ఏం చేశాడంట? అతని యొక్క పాప దోషమును పరిహరించిన వాడుగా ఉన్నాడు. మన పాప దోషమును కూడా దేవుడు పరిహరించాలి అంటే ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన ఎదుట మనము క్షమాపణ పొందితే ఖచ్చితంగా నీ నా పాప దోషమును పరిహరిస్తున్నాడు, నీ నా పాపమును క్షమిస్తున్నాడు, నీ నాలో ఉన్న పాపాన్ని తొలగించి తన పరిశుద్ధులుగా దేవుడు మారుస్తూ ఉండగా పరిశుద్ధులుగా మారుదాం. ఇంతగా పాపిగా మారి పాపములోనే నీ జీవితం కొనసాగిస్తూ ఉంటే, అపరిశుద్ధునిగా మారి, అపరిశుద్ధురాలుగా మారి అపరిశుద్ధమైన పనులు చేస్తూ ఉంటే వాటన్నిటిని దినాన ఖచ్చితంగా వదిలిపెట్టి దేవుని ద్వారా దేవుడిచ్చే మంచి ఆనందాన్ని, ఆదరణ, క్షమాపణ ఆయన సన్నిధిలో మనము పొందిన దైవ కుమారులముగా, దైవ బిడలుగా మనం ఉండాలి. తర్వాత చదవండి 6వ వచనం.
కావున
కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. చూడ, దేవుని యొక్క దర్శన కాలమందు భక్తి గల వారందరూ ఏం చేస్తారంట? ప్రార్థన చేయుదురు. ఎవరికి? దేవునికి వారు ప్రార్థన చేయుదురు. కనుక ఈ సమయములో మనం కూడా ఒకటే తెలుసుకోవాలి, దేవుని యొక్క దర్శన కాలమందు దేవుని యొక్క దర్శనమును పొందుతున్న మనము, దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకుంటున్న మనము, దేవుని యొక్క వాక్యాన్ని దినదినం వింటున్న మనము, దేవుని సన్నిధిలో దినదినము కనబడుతున్న మనము, ఖచ్చితంగా నీవు నేను దేవునికి ప్రార్థన చేయువారముగా ఉండాలి. భక్తి గల వారముగా ఉంటూ ప్రార్థన చేసేవారముగా ఉండాలి. కనుక భక్తిహీనతలో నువ్వు ఉంటూ ప్రార్థిస్తే నీ ప్రార్థనకు ప్రతిఫలము రాదు. నీ జీవితములో లోకాశలు నిండుకొని ప్రార్థిస్తే దేవుని ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వడు. నీ జీవితములో పాపం అనేది దాగి ఉండి నువ్వు ప్రార్థిస్తే పాపి ప్రార్థన నేను విననని దేవుడు మనము మన ఎదుటనే చెబుతూ ఉన్నాడు. కనుక దేవా, నేను పాపిని, నా పాపి ప్రార్థన వినని చాలా మంది అంటూ ఉంటారు. కానీ దేవుడు అంటాడు, పాపి ప్రార్థన విననే విననని దేవుడు చెబుతూ ఉన్నా, జీవితాంతము నేను పాపిని దేవా, నా పాపి ప్రార్థన వినని ఈ విధంగా ప్రార్థించేవారు చాలా మంది ఉన్నారు. ఒకసారి ఆయన నామం రక్షింపబడిన తర్వాత, ఒకసారి ఆయన యొక్క నామములో బాప్తిసం పొందిన తర్వాత నువ్వు పాపివి కాదు, నువ్వు పరిశుద్ధుడవే, పరిశుద్ధురాలవే. కానీ పరిశుద్ధుడిగా మారిన తర్వాత, పరిశుద్ధురాలుగా మారిన తర్వాత కూడా నేను ఇంకా పాపిని, పాపి ప్రార్థన విను అంటే దేవుడు పాపి ప్రార్థన ఎప్పటికీ వినడు గనక. అందుకే మన ప్రార్థన రూట్ మనం మార్చుకోవాలి. ప్రార్థిస్తున్న నీవు నువ్వు పాపివి కానే కాదు. ఎప్పుడు నేను పాపిని పాపినని ఇంకా పాపములోనికి దిగజారిపోతున్నావు, ఇక పాపివి కాదు. ఆయన నామ రక్షింపబడిన తర్వాత నువ్వు పాపివి కాదు గనక ఎప్పుడు కూడా అనవద్దు నా పాపి ప్రార్థన విను అన్నావనుకో, దేవుడు నీ నా ప్రార్థన వినడు. ఎందుకంటే పాపులు ఆయనకు అసహ్యులుగా ఉన్నారు, పాపి ప్రార్థన ఆయనకు అసహ్యముగా ఉంది గనక. అందుకే పాపుల ప్రార్థన దేవుడు ఎప్పటికీ వినడు గనక నేను ఆ ప్రార్థనలో మార్పు తీసుకుని వచ్చి, దేవా నేను నీ కుమారుడు, నా ప్రార్థన విను, అయ్యా నీ కుమార్తె నా ప్రార్థన విను అని ప్రార్థించు గాని నేను పాపిని గనక నా ప్రార్థన విను అంటే ఆయన వినడు, ఆయన తృణీకరించువాడుగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని భక్తి గల వారముగా ఉండి ప్రార్థిస్తే ప్రార్థన వింటాడు. కానీ భక్తి లేకుండా ప్రార్థిస్తే నీ నా ప్రార్థనకు ఎలాంటి జవాబు రాదు అని మనము జ్ఞాపకం చేసుకొని నీ జీవితంలో నా జీవితంలో దేవునికి మొరపెడుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు బహునిష్టతతో బహునమ్మకముతో భక్తి గల వారముగా ఉంటూ ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనను వింటాడు. విన్న తర్వాత అన్ని సమయాల్లో దేవుడు ఆయన రక్షించగలవాడని మనమందరము గుర్తెరిగిన వారుగా ఉండాలి. తర్వాత చదవండి.
విస్తార జల ప్రవాహములు
విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు.
పొరలి నిశ్చయముగా
ఎవరి మీదికి రావు అంటే భక్తి గల వారందరి మీదికి ఏమి రావంట? విస్తార జల ప్రవాహములు పొర్లి వచ్చినను అవి వారి మీదికి రావు. ఎవరి మీదికి అంటే భక్తి గల వారి మీదికి, దేవునికి ప్రార్థించే వారి మీదికి అవి రావు అని మనము జ్ఞాపకం చేసుకుంటూ మనకు ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి నష్టాలు రాకుండా, ఎలాంటి విపత్తులు రాకుండా, ఎలాంటి వేదనలు మనకు రాకుండా ఉండాలంటే నీలో భక్తి ఉండాలి. తర్వాత ఆ భక్తికి తగిన ప్రార్థన నీలో ఉండాలి. కనుక భక్తికి తగిన ప్రార్థన నీలో ఉంటే చాలు, నీ జీవితము క్షేమమే, నీ బ్రతుకు క్షేమమే, నీ త్రోవలను క్షేమంగా ఉంటావు, నీ పనిపాటలు క్షేమంగా ఉంటావు, నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది, నీ జీవితం అంతా క్షేమకరంగా ఉంటామని ఎరిగి మన జీవితంలో రెండు చాలా అవసరం. భక్తి జీవితం అవసరం, ప్రార్థన జీవితం కూడా ఎంతో అవసరం. గనక ఈ రెండు మనకు రెండు కండ్ల లాంటివి. మనకు రెండు కండ్లు ఎంత అవసరమో భక్తి జీవితం అంతే అవసరం, ప్రార్థన జీవితం కూడా అంతే అవసరం. మన కంటిలో, మన కళ్ళలో ఒక కన్ను గుడిదైతే అదెంత నష్టమో, ఈ భక్తి జీవితం అనేది లేకపోతే అంతే నష్టము, ప్రార్థన జీవితం అనేది లేకపోతే నీ జీవితం అంతే నష్టం అని జ్ఞాపకం చేసుకొని ఈ రెండిటిని మనమందరము చేత పట్టుకుందాం. ఈ రెండిటిని మనము జీవితాంతం కలిగి జీవిద్దాం. ఈ రెండిటిని విడిచిపెట్టకుండా నువ్వు కొనసాగిస్తే చాలు, నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధించగలవు. ఏదైనా దేవుని ద్వారా పొందుకొని నమ్మి నీవు నేను ఈ రెండిటిని మనము కలిగి జీవించచ్చు. ఈ యొక్క వేగుజామున వేళలో దేవుని కొనియాడుతూ ప్రార్థిస్తూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన కరుణ, ఉన్నతమైన కటాక్షతను పొందుకొని నిరంతరము మన జీవితాన్ని యేసయ్యకు అప్పగించు. రక్షణ అనుభవం లేకపోతే ఆయన నామములో ఇంకా రక్షింపబడి ఆశీర్వదించబడుతూ మనము దేవునికి అప్పగించుకొని విశ్వాస నావల మనము ముందుకు కొనసాగు వారముగా ఉందాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుని దేవుడి ఉన్నతమైన తన కరుణ, తన యొక్క కటాక్షత, తన సన్నిధిని, తన ఆశీర్వాదం ఈ సమయములో మనమందరం పొందుకొని దేవాతి దేవునికి పరిపూర్ణంగా సంపూర్ణంగా మన జీవితాన్ని అంకితము చేసుకొని కొనసాగు వారముగా ఉందాం. అందరూ ప్రార్థిస్తూ ఉంటుండగా ఈ సమయములో మన మధ్యలో స్త్రీలో ఒకరు ఈ సమయంలో ప్రేరింపబడిన వారు వాక్య ఫలింపు కొరకు క్లుప్త ప్రార్థన, చిన్ని ప్రార్థన స్త్రీలో ఒకరు ఆసక్తి కలిగిన వారు ప్రార్థించాలని ప్రభు నామమున మీకు తెలియచేస్తూ ఉన్నాం.
మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, దయగల తండ్రి, నీ పరిశుద్ధమైన నీ పాదములకి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు యేసయ్యా. అవును ప్రభా, రాత్రంతా కాపాడి మంచి నిద్రని ఏకవజామున సులుకైన మెలకువతో మమ్మల్ని అందరూ సజీవులుగా తిరిగి లేపి మీ పాదసన్నిధి చేర్చినందుకు నీ కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయంలో పాపులమైన మేము నా తండ్రి తిరిగి లేవాలంటే ఎంతటి వాళ్ళం కాదు. కేవలం నీ కృపతో నీ దయతో మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకొని సజీవ సంఖ్యలో ఉంచి నీ సన్నిధిలో నీ సముఖంలో అడుగుపెట్టే అవకాశము, భాగ్యము, శ్రేష్టమైన సమయమును ఈ ప్రాతకాల వేళలో మమ్మల్ని చేర్చినందుకు నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. అవును ప్రభ, నీ సన్నిధిలో చేరి నివిచిన కంఠ స్వరముని విప్పి నిన్ను పాటల ద్వారా స్తుతించాం, మహిమపరిచాం, కొనియాడబడాం యేసయ్యా. అవును నా ప్రభా, నైనా మరి అయ్యగారు చెప్పిన ప్రతి మాటనైనా విని విడిచిపెట్టకుండా మా హృదయం అనేటువంటి హృదయం అనే పలక మీద రాసుకొని వాటి ప్రకారంగా జీవించేవారుగా సహాయం చేయండి యేసయ్యా. అవును నా ప్రభా, ఈ లోకంలో ఉన్న వాటి కోసం తాకులాడకుండా నా ప్రభా, మా హృదయంలో ఉన్నటువంటి దోషములు పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నీ కనికరము పొందుకునేవారుగా సహాయం చేయండి. నిత్యం వర్ధిల్లేటట్లు సహాయం చేయండి నైనా. భక్తి జీవితంలో మేము ఎలా కొనసాగుతున్నామో కేవలం నీ కృప నా తండ్రి, నీ దయా, కనికరం, నీ చిత్తం నా ప్రభువా. నైనా నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు. మాలో ఉన్నటువంటి దోషములు పాపములు కప్పుపుచ్చుకునకుండగానైనా నీ యందు భయభక్తులు కలిగి ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా సహాయం చేయండి. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేనిని తీసుకొని నీ పాద సన్నిధికి ఉదయకాల సమయంలో పరిగెత్తుకొని నీ పిల్లలమైన వచ్చాము, అది నీకు తెలుసు నా ప్రభా. నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు. మా సంఘములో ఉన్నటువంటి వారందరూ జ్ఞాపకం చేసుకున్నాడు నైనా. అనారోగ్య పరిస్థితుల్లో అస్వస్థతతో ఉన్నవారు, మంచంలో వృద్ధాప్యంలో ఉన్నవారు జ్ఞాపకం చేసుకున్నాడు. ఉదయకాల సమయంలో దర్శించండి, కృప చూపించండి యేసయ్యా. ఉదయం మొదలుకొని పగలు అంతా నా తండ్రి సాయంకాలం వరకు మా పని పాటల యందు, ప్రయాణముల యందునైనా మా కన్నా ముందు మీరు మీ తోడుగా నీడగా ఉండి మేము చేస్తున్న ప్రయత్నాల్లో, పని పాటలో మీ కంచె, మీ కాపుదల, మీ దేవదూతల సన్నిధి కావలుగా సహాయం చేయమని, కృప చూపమని ప్రార్థిస్తున్నాం. మా సంఘమును, మా సంఘ కాపరిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యగారు చేర్చిన పరిచర్యలో మీరు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు, 1000 అంతలు ఆశీర్వదించి అభివృద్ధిపరిచి, కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచండి ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఏమిచ్చిన రుణం తీర్చలేని మమ్మల్ని నా తండ్రి మీ సజీవులుగా ఉంచినందుకు నీకు అనేకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.